దానివల్ల చాలా మంది సఫర్ అయ్యారు నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తాను ఈ రెండు విషయాలు షిఫ్ట్ చాలాసార్లు తీశారు ఇప్పుడు నేను నెల్లూరుకి ఎమ్మెల్యే నేను నేను నెల్లూరుకి వచ్చాను నేను నెల్లూరులో కూడా బాగా హెవీ రే నెల్లూరు జిల్లా నిన్న మొన్న ఉదయానికి ఏడిసింట్టు పడింది టౌన్లో ఎక్కుంటది యావరేజ్ ఏడు టౌన్లో ఎక్కువ పడ్డది అయినా ఎక్కడ కొన్నిటి నిలవాలి దానికి ఏం చెప్తున్నారంటే అందరూ సిట్టు బాగా తీశారు గత ఐదు సంవత్సరాలు దింది కూడా కొన్ని కొన్నిట్లో ఒక్క అడుగు తీశారు సిల్టు కొన్ని దగ్గర వైట్ ఉన్నారు అడుగు కొన్ని దగ్గర రెండు అడుగులు కూడా తీశారు ఐదేళ్ళు పోయింది అందువల్ల ఎక్కడ ఒక్క చుక్క వాటర్ ఎవరు ప్రెస్ వాళ్ళు చెప్పారు పబ్లిక్ కాదు తేలిక మనకు చెప్పరు అంటే ప్రెస్ అందరూ సార్ బ్రహ్మాండంగా నీళ్ళు వెళ్ళిపోయినా ఎక్కడా నిలవలేదు అందులో ఈ పీరియడ్ లో పర్టికులర్ గా ఈ రైని సీజన్ లో బాగా ఎక్కువ వచ్చినాయి ఇంకా ఈ చిత్తూరు రాయలసీమ నెల్లూరు